నమస్తే అండి, మీరు చూస్తున్నది Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్. మొదటగా చూసేవారు Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఇప్పుడు ఈ ఫీల్డ్ చూసారు కదండి, ఎంత బాగుంది ఫీల్డ్ వచ్చేసి, అసలు ఎంత నీట్ గా పెరిగిందో చూడండి ఒకసారి. ఇది వచ్చేసి ఆర్గానిక్ అర్బన్ రీప్ కంపెనీ వాళ్ళండి, ఓయూఆర్ కంపెనీ. ఇది ఓయూఆర్ కంపెనీ వచ్చేసి మనకు ట్రిడెంట్ కాంబో అని కొత్త కాంబో వచ్చేదండి. ట్రైడెంట్ కాంబో అని కొత్త కాంబో ఉందండి, చాలా బాగుందండి ఇదైతే. మీకు ఇప్పుడు ఈ తోటకు, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తోటకు పండాకు, బూడిద, కాయమచ్చ ఒకటి, తెగుళ్ళకు సంబంధించింది, న్యూట్రియన్ సంబంధించింది, పురుగుకు సంబంధించింది, ప్లస్ దోమకండి సకింగ్ పెస్ట్ సంబంధించింది. అన్ని రకాల సకింగ్ పెస్ట్లు, అన్ని రకాల లార్విసైడ్లు, అన్ని రకాల న్యూట్రియన్స్లు, అన్ని రకాల ఫంగిసైడ్స్ అండి. అసలు ఎక్కడ లేదండి. మీకు చూసిన మీరు ఇప్పుడు వరకు చూడని ఒక ప్రొడక్ట్ అండి ఇదైతే. మీరు ఇంతవరకు ఎక్కడ చూడని ప్రొడక్ట్. ఒకే కాంబోలో మూడు ప్రోడక్ట్ ఉండడం అనేది చాలా అరుదు. కానీ ఇగో చూడండి, ఇప్పుడు మీకు వచ్చేసి ఇది అయితే త్రిశూలం ఉంది కదండి, త్రిశూలం గుర్తున్న తీసుకొని కొట్టండి, ఎక్సలెంట్ రిజల్ట్ అని ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తోటకు మాత్రం వాడినదండి ఇది. ఒక్కసారి మీరు దీన్ని చూసి వాడండి. మూడు ఉంటాయండి త్రిశూలాలు, మూడు ప్రోడక్ట్లు ఉంటాయండి మనకు. ఈ మూడు ప్రోడక్ట్ వచ్చేసి మూడు కలిపి కొట్టుకుంటే అన్ని రకాల పోతాయండి. ఇది దోమ పోతుంది, నల్లి పోతుంది, పురుగు పోతుంది, క్రాప్ సెట్టింగ్ కూడా ఇదే మనకు వస్తుంది. బూడిద తెగులు కూడా అండి. ఇప్పుడు చలికి బాగా విపరీతమైన సమస్య ఏంటంటే బ్లాక్ త్రిప్స్, ఎర్ర నల్లి, బూడిద, ఈ ప్లస్ కాయమచ్చ. దీనికి చాలా మంచి రిజల్ట్ కనబడుతుందండి దీనికి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తోటకు మాత్రం ఇది కొట్టడం జరిగింది వారం రోజుల కింద. ప్లస్ ఇప్పుడు మనకు వీడియో రిజల్ట్ వచ్చినాక తీద్దామని ఆగినామండి. ఇది రిజల్ట్ వచ్చినాక తీయడం జరుగుతుందండి. ఇంత ముందుకు మన చెప్తున్నా కానీ అగ్రిషన్ కంపెనీ వాళ్ళు చూశారు కానీ advaitha nandaka కానీ, advaitha nandaka కొట్టిన వాళ్ళు మాత్రం కంపల్సరీ త్రిశూలం గుర్తున్నది మాత్రం కొట్టండి. త్రిశూలం గుర్తు కనబడుతుంది కదా మీకు, ఇది త్రిశూలం గుర్తు అండి. ఇది త్రిశూలం గుర్తున్న మాత్రం మూడు బాక్సులు వస్తాయండి. ఒకటే బాక్స్ లో మూడు డబ్బాలు ఉంటాయండి. ఈ మూడు డబ్బాలు మాత్రం కలుపుకొని కొట్టుకోవడం వల్ల అసలు విపరీతమైన పూత ఖాతా ప్లస్ క్రాప్ సెట్టింగ్ ప్లస్ మీకు దిగుబడి మాత్రం 100% పెరుగుతుంది. ఎలాంటి రోగాలు అయితే వస్తలేవు మొక్కకు. ఇంత రోగం ఉన్నా కూడా తిప్పుకుంటుందండి మొక్క, మంచి తిరగబడ్డది. ప్లస్ నీకు ఎదుగుదల బాగా వచ్చింది, పూత బాగా వచ్చిందండి. ఒకసారి మీకు అగ్రిషన్ కంపెనీ advaitha nandaka నేను చెప్పాను కదండి మీకు చాలా చోట్ల, అదే షాప్లలో కూడా ఇవి దొరుకుతాయండి. ఇది దీని పేరు ట్రిడెంట్ కాంబో అండి. మీరు డబ్బా కూడా చూస్తే తెలుస్తుంది. మీ డబ్బా వచ్చేసి మీకు ట్రిడెంట్ కాంబో డబ్బా కూడా చూడండి, ఈ రకంగా ఉంటుంది. ఇది చాలా బాగా పనిచేసిందండి, కొత్తగా వచ్చింది, సరికొత్త కాంబో ఇది, చాలా బాగుంది రిజల్ట్ కూడా. ఒకసారి మీరు దగ్గరలో షాప్లలో ఈ ట్రిడెంట్ కాంబో మాత్రం వాడుకుంటే మాత్రం మంచి దిగుబడులు తీసుకోవచ్చని నేను చెప్తున్నాను మీకు.